హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ముందుగా రథసప్తమి శుభాకాంక్షలు. మా పిల్లలు కూడా చెప్తున్నారు. ఇంట్లో పూజ చేసుకొని ఈరోజు మార్నింగ్ నుంచి ఒక ఆఫ్టర్నూన్ వరకు ఉపవాసం ఉంటున్నాం ఇద్దరము. ఇంకా ఇంట్లో పూజ చేసుకొని పూజ అయిపోయిన తర్వాతకు ఇంటి నుంచి టెంపుల్కి అయితే వెళ్తున్నాము. ఎక్కడ అంటే జూబ్లీ హిల్స్లో మినీ తిరుపతికి వెళ్తున్నామండి మేము. చూడండి, ఇంకా మా పిల్లలు కారు ఎక్కగానే కాసేపు అలా పడుకుంటున్నారు. వెళ్ళే వరకు మాకు వన్ అవర్ పట్టింది టైము. ఇంకా వెళ్ళే దారిలోనే కాసేపు పడుకున్నారు. ఇంకా టెంపుల్ దగ్గరలో వెళ్ళగానే లేచారు. ఇంకా వాళ్ళు కూడా మంచిగా పడుకొని ఫ్రెష్ అప్ అయితే మంచిగా బాగుంటుంది. ఇంకా దేవుణ్ణి అలా చూడడానికి కూడా వీలవుతుంది, కుదురుతుంది కదా అని పడుకోబెట్టేశాను. ఇద్దరు జో కొట్టుకుంటున్నారు, ఆడుకుంటున్నారు, కాసేపు పడుకున్నారు. అలాగే మా పాప చూడండి నిలబడే పడుకున్నది. ఇంకా నా దగ్గరకు తీసుకొని పడుకోబెట్టేసుకున్నాను. ఇంకా వీడు పడుకోలేదు, ఇంకా వీడు కూడా పడుకున్నాడు. కాసేపు అయిన తర్వాతకు నెక్స్ట్ వచ్చేసి మెహదీపట్నం మీద నుంచి వెళ్ళాము. మాకు దగ్గర అయింది, వన్ అవర్ టైం పట్టిందండి మాకు. ఇంకా ట్రాఫిక్ లేకపోతే ఎర్లీగా వెళ్ళే వాళ్ళము. ఫస్ట్ టైం వెళ్ళే వాళ్ళైతే మ్యాప్ పెట్టుకొని వెళ్ళండి. ఇంకా అందరికీ కూడా ఆల్రెడీ తెలిసే ఉంటుంది, జూబ్లీ హిల్స్లో మినీ తిరుపతి అపోలో హాస్పిటల్ పక్క నుంచే వెళ్ళాలండి. కార్ పార్కింగ్ కూడా ఉందండి ఇక్కడ.
కార్ పార్కింగ్ చేసిన తర్వాతకు మనకు రైట్ సైడ్ ఒక టెంపుల్ ఉంటుంది. ఇక్కడ కూడా వెంకటేశ్వర స్వామి టెంపులే. అయితే ఇక్కడ ట్వెల్వ్ వరకే క్లోజ్ అవుతుంది. మేము ఆ టైంలోపు వెళ్ళాము. అక్కడ ఫస్ట్ ప్రసాదం తీసుకోండి అని కూర్చోబెట్టారు, తీసుకున్నాము. ఇంకా తినేసి మళ్ళీ మెయిన్ టెంపుల్కి అయితే ఇక్కడికి వచ్చాము. ఇక్కడ క్యూ లైన్ చూడండి, ఫుడ్ కోసం, భోజనం కోసం. ఇక్కడ అయితే అసలుకి త్రీ ఓ క్లాక్ వరకు ఉందండి. అందరు ఫస్ట్ భోజనం చేసేసి ఇంకా టెంపుల్కి అయితే వెళ్తున్నారు. టెంపుల్కి వెళ్ళేసి వచ్చి కూడా తింటున్నారు. ఇంకా మమ్మల్ని అయితే డైరెక్ట్ క్యూ లేకుండానే వెళ్ళాము. ఇంకా వేరే వాళ్ళు పిల్లలు ఉన్నారని ముందు పంపించేశారు. తినేసి దర్శనంకి అయితే వెళ్తున్నాము. ఇంకా పల్లకి సేవ, ఊరేగింపు ఉంది అండి, అవి చూసుకున్నాము. చూసుకొని లోపలికి మెయిన్ దర్శనంకి అయితే వెళ్తున్నాము. ఇంకా ఇక్కడ దర్శనం అయిపోయింది. ఇంకా లోపలికి వెళ్ళే ముందు ఇక్కడ బయట పుష్కరిణి అండి. ఇక్కడ మొత్తం పూలతో చేశారు, చాలా బాగుంది. నాకు వీడియో తీయడానికి సరిగ్గా అవ్వలేదు, ఫుల్గా జనాలు ఉన్నారు, పిల్లల్ని పట్టుకున్నాను అందుకు. ఇంకా ఇక్కడ మెట్ల దర్శనం కూడా చేసుకోవడానికి ఉంది, మెట్లు ఎక్కి కూడా రావచ్చండి. మెయిన్ ఎంట్రన్స్ అయితే ఇలా ఉంటుంది చూడండి, మంది ఎలా ఉన్నారు. అందుకే నాకు వీడియో తీయడానికి కొంచెం కుదరలేదు. ఇంకా ఇప్పుడైతే లోపలికి వెళ్తున్నామండి. మా ముందు నుంచి దేవునికి పూల పూలమాల తీసుకెళ్తున్నారు. చూడండి ఎంత అద్భుతంగా ఉందో.
ఇంకా లోపలికి వచ్చిన తర్వాత ఇక్కడ భరతనాట్యం, కూచిపూడి అలా చేసేవాళ్ళు, స్కూల్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరూ టీచర్స్ అందరూ వచ్చి పిల్లలకి ప్రోగ్రామ్స్ అలా జరిపించారు. ఇక్కడ మెయిన్ టెంపుల్లో దర్శనం అయితే చేసుకున్నాము. సేమ్ తిరుపతిలో ఎలా ఉంటుందో వెంకటేశ్వర స్వామి అలాగే ఉన్నారు. ఇక్కడ కూడా మినీ తిరుపతి అంటారు. ఇక్కడ వచ్చేసి ప్రతి సంవత్సరం రథోత్సవాలు, బ్రహ్మోత్సవాలు జరుపుతూనే ఉంటాయి. ఇక్కడ బయటకైతే వచ్చాము కాసేపు అలా కూర్చొని. ఇంకా ఒక ఇక్కడ కూడా ఒక టెంపుల్ ఉంది, మహాలక్ష్మి అమ్మవారు, పద్మావతి అమ్మవారు అని. అటు సైడు ఇటు సైడు ఉన్నాయి. ఆ టెంపుల్స్ కూడా విజిట్ చేసామండి. చూడండి కారు పార్కింగ్ చూడండి, ఎంతమంది జనాలు వచ్చారంటే నిన్న టెంపుల్కి. ఫెస్టివల్ ఉన్న టైంలో వెళ్తే మనం టెంపుల్కి చాలా ఇబ్బంది పడతాం, పిల్లలు ఉన్నారు కాబట్టి. కానీ మేము వెళ్ళాము, అంటే మేము ఫస్ట్ టైం వెళ్ళడం చూడడానికి. ఇంకా చాలా అద్భుతంగా జరిగింది దర్శనం అయితే. మంచిగా ప్రసాదము భోజనం చేసి వచ్చాము. ఇంకా నెక్స్ట్ బిర్లా టెంపుల్కి వెళ్తున్నాము. జూబ్లీహిల్స్ నుంచి ఒక ట్వంటీ మినిట్ ట్వంటీ కిలోమీటర్స్ అలా ఉంది. బిర్లా టెంపుల్ దగ్గరలోనే ఉంది, అక్కడికి కూడా వచ్చాము. ఇక్కడైతే మొత్తానికి ఇంకా బయట వరకే ఉంటుందండి, లోపలికి ఫోన్ అలో లేదు కదా. ఇంకా పైనకి వెళ్ళేసి దర్శనం చేసుకొని మళ్ళీ ఈ పై బయటకు వచ్చాక ఫొటోస్ వీడియోస్ తీసాను. అంతే. నచ్చితే ఒక లైక్ చేయండి. Thank you.